Hi friends, welcome to our channel. మనం ఈరోజు నాటుకోడి ఎలా చేయాలో చూడండి, చూపిస్తా.
ఏందిరా కాళ్ళు తింటుంది ఇంక?
ముందుగా గ్యాస్ అంటించుకోవాలి. మనం డైరెక్ట్ ఒకటేసారి ముక్కలు గిన్నెలో వేసుకొని ఆయిల్ వేసుకుంటాం. రెండున్నర చెంచా ఆయిల్ వేసుకోవాలి. చిటికెడు పసుపు, కలిసేలాగా కప్పుకో కలుపుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అడుగంటుకోకుండా కలబెట్టుకోవాలి కొంచెంసేపు. ఒక ఐదు నిమిషాలు ముక్కలకు పసుపు ఉప్పు బాగా పట్టేలాగా ఐదు నిమిషాలు అట్లే పెట్టాలి. తెలవాయి, కొబ్బరి మిక్సీకి ఆడించుకోవాలి. కొద్దిగా వాటర్ వేయాలి ఆడేకి.
పేస్ట్ తయారైంది చూడండి. చూడండి, ఐదు నిమిషాలు బాగా ఉడికింది కూర. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు చెంచాలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, ముక్కలు బాగా పట్టేలాగా. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం పెద్ద చెంచా అయితే ఒకటైతే సరిపోతుంది, చిన్న అయితే రెండు చెంచాలు వేసుకోవాలి. కారం కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి ముక్కలకు.
చాలేదు కూర వేసుకోవాలి.
కారం లైట్గా ఉండాలనుకుంటే లైట్గా వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ధనియాల పొడి రెండు చెంచాలు వేసుకోవాలి. చిక్కగా ఉండాలనుకుంటే ఒక చెంచా ఎక్కువైనా పర్వాలేదు. బాగా కలుపుకోవాలి. కారం, ధనియాల పొడి, మసాలా వేసాం కాబట్టి మూడు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ముక్క చూస్తుంటే ఇప్పుడే తినబుద్ధి అవుతుంది. ఒక ఐదు నిమిషాలు మసాలా అన్నీ బాగా ఉడికేలాగా ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఐదు నిమిషాలు పెట్టుకోవాలి అట్లే. చూడండి, బాగా మసాలా పట్టింది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే నాటుకోడి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఉడకాలి కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువే పోసుకోవాలి. నాటుకోడి పులుసు కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఒకటిన్నర చెంబులు వాటర్ పోసుకున్నాం ఒకటిన్నర కేజీకి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక ఐదు విజిల్లు వచ్చేలాగా, ఒక ఐదు విజిల్లకు ఉడుకుతుంది. ఒక ఐదు విజిల్లు దాకా మనం దీని జోలికి రాకోకుండా ఒక ఐదు నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఐదు విజిల్లు అయిపోయింది. ఇప్పుడు మూత తీస్తున్నాం. చూడండి, ఆవిరి ఉందేమో చూసుకోవాలి, లేకుంటే మిందికి ఎగురుతుంది. చూడండి, మసాలా ముక్కలు బాగా పట్టింది.
చూడు ఉడికినవురా గుడ్డు.
తక్కువ.
గుడ్డు అందుకు వేసాము చూడండి, ఉడికింది కూర. మళ్ళీ కొంచెం పులుసుందని ఒక రెండు నిమిషాలు పెడుతున్నాం.
కారం ఉంది. కారం ఉప్పు పోయలేదా?
బాగా కలిపెట్టుకోవాలి. ఉప్పు సాలేదని ఇంకా కొంచెం వేసుకుంటాం చూడండి, ఎందుకంటే ముందుగానే వేస్తే అది ఉప్పు కాసం అవుతుంది. కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు, అందుకని మేము మళ్ళీ వేసాం. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీస్తున్నాం
అన్నం పెట్టలేదనా చూడండి, వాడిని చూసి మారండి.
చూడండి, చిక్కేది వచ్చింది.
పుత్రుడు పుట్టడం కాదు, పుత్రోత్సాహం కలిగించాలి. నా కొడుకుని చూసి నేర్చుకోండి. చదువుతున్నాడే ఎదకొచ్చిన కేసులో దూసుకుంటారు.
చూడండి, ఇలాంటి మోర్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్లో పెట్టుకోండి.
ప్రతి ఆడాడు కొడుకుతో పోల్చుకున్నాడు. ఇంకో వెయ్యి ఇస్తే ప్రభాకర్ వస్తాడు. ఇంకో వెయ్యి ఇస్తే నేనే వస్తాను కదా.
Okay friends, bye.
Doubt రాదు కదా. థర్టీ ఇయర్స్ ఇక్కడ ఓపెన్ చేయండి.